సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కలిగి ఉంటే వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చునని urban range D I B Dilip Kumar అన్నారు. స్థానిక మున్సిపల్ కాలనీ బీఈఎం ఎయిడెడ్ ఉన్నత పాఠశాల, శ్రీ నాగరాజ ఉన్నత పాఠశాల, కాళీ స్పెషల్ ఉన్నత పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో పలు పాఠశాలల ఆవాసాల ప్రాంతాల్లో ఈ ర్యాలీలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉండేలా చూసుకోవటం, ఇంటి ముందు డ్రైన్లలో చెత్త పేరుకొని నీరు నిల్వ ఉండకుండా చూసుకోవటం చేయాలన్నారు. మురుగునీరు నిల్వ ఉండటంతో దోమలు పెరిగి మలేరియా ప్రబలే ప్రమాదం ఉందన్నారు. తాగి పడేసిన కొబ్బరి బోండాలు వాడకుండా రోడ్డు పక్కన పడేసిన టైర్లలో ఈడిస్ దోమ పెరిగి డెంగ్యూ వ్యాధిని కలుగజేస్తుందన్నారు. పూల కుండీల అడుగు ప్లేట్లలో నీటిని, ఇంటి చుట్టూ ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలన్నారు. ప్రతి శుక్రవారం డ్రై డే పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ నాగరాజ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు చక్రధర్, బీఈఎం ఎయిడెడ్ పాఠశాల ఉపాధ్యాయులు బి చిట్టిబాబు, సిఆర్పీలు జయంతి శాస్త్రి, జె శ్రీనివాసరావు, కుమారి, ఇందిర, కోటేశ్వరి, నాగలక్ష్మి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.